నమస్కారం అండి. ఈ షో టైం అనే సినిమా గురించి ఇది ఎలా పుట్టిందో చెప్పాలి. సాధారణంగా నా దగ్గరికి మ్యూజిక్ చేయమని అడగడానికి ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు ఒక కథ తీసుకుని ఒక ప్రొడ్యూసర్, డైరెక్టర్ అప్రోచ్ అవుతుంటారండి. అన్నిటికన్నా ముందర ఉండేది ఏంటంటే సినిమాకి కథ అని మన అందరికీ తెలుసు. ఈ సినిమాకి కథ లేదు. ఈ సినిమాకి ఫస్ట్ కథే లేదండి. ఉన్నది ఏంటంటే రైటర్ ఉన్నాడు, కొన్ని కండిషన్స్ ఉన్నాయి. రైటర్ అంటే కాంచి. కండిషన్స్ ఏంటంటే మా చిన్నాన్నగారు విజయేంద్ర ప్రసాద్ గారు చిన్నప్పటి నుంచి మాతో చెస్ ఆడేవారండి. చెస్ అంటే మాకు ఇంట్లో అందరికి ఇష్టమైన గేమ్ అది. ఆయన ఏంటంటే చెస్ మీరు చాలామంది తెలిసే ఉంటుంది, రాజు, మంత్రి, బంట్లు, గుర్రాలు, ఏనుగులు అన్నీ ఉంటాయి. ఒక్కొక్కసారి ఒక ఏనుగు మా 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 సైడ్ నుంచి ఒక ఏనుగు తీసేసేవారు, ముందరే తీసేయమనేవారు. తీసి ఇప్పుడు నువ్వు ఆడనేవారు. అంటే మమ్మల్ని హ్యాండిక్యాప్ చేసి ఇప్పుడు నువ్వు ఆడనేవారు, కొంచెం బలహీనపరిచి అట్లాగా ఛాలెంజ్ చేసి చేసేవారు. ఒక్కొక్కసారి మంత్రిని తీసి ఆడమనేవారు. అంటే కంప్లీట్గా కాళ్ళు చేతులు విరగ్గొట్టి ఇప్పుడు నాతో యుద్ధం చేయన్నట్టు అనమాట. ఆ ప్రాసెస్లో ఏమయ్యేదంటే అంటే అది కష్టం అనిపించినా, ఆయన శాడిస్టిక్గా మాతో ఆడుతున్నారు అనిపించినా, తక్కువ ఎమ్యూనిటీస్, తక్కువ ఆయుధాలతో కూడా పెద్ద యుద్ధాన్ని చేసి ఎలా గెలవాలి అనే సాధన ఆయన మాకు నేర్పించారు. అది చాలా గొప్ప విషయం అండి. అదే టెక్నిక్ నేను కాంచి మీద అప్లై చేసి ఇప్పుడు నాకు ఒక కథ కావాలి, ఆ కథలో ఐటమ్ సాంగ్ ఉండకూడదు, ఆ కథలో ఫైట్స్ ఉండకూడదు, ఆ కథలో ఏమంత పెద్ద కామెడీ ఉండకూడదు, లెంగ్దీ డైలాగ్స్ ఉండకూడదు, ఇవన్నీ కండిషన్స్. నువ్వు నాకు కథ రాయాలి, నన్ను ఒప్పించాలి అంటే తను ఒక నెలలు కష్టపడి రాశాడండి. నాకు ఆ కథ బాగా నచ్చింది. అప్పుడు దానికి ప్రొడ్యూసర్ని ఎతకడం జరిగిందండి. సుధీర్ గారు మంచి టేస్ట్ ఉన్న ప్రొడ్యూసరు, చాలా మంచి మిత్రులైన ఆయనకి కథ వినిపించగానే, అవుట్లైన్ వినిపించగానే చాలా నచ్చి మా మీద నమ్మకంతో ఆయన కాంచీకి అవకాశం ఇచ్చారు. చాలా ధన్యవాదాలు సుధీర్ గారు. ఆ రకంగా ఈ షో టైం అనే దానికి కథ కూడా లేకుండా కండిషన్స్తో స్టార్ట్ అయిన సినిమా ఇప్పుడు ఈ స్టేజ్కి వచ్చి ఇచ్చేసిన మీ ఆత్మీయులు, బంధువులు, మిత్రులు, మీరందరి ఆశీర్వాదాలతో ఇది నెక్స్ట్ స్టెప్కి వెళుతున్నందుకు చాలా సంతోషంగా ఉందండి. ఇక సుమా గారి డౌట్ బంద బంద ఏంటంటే అండి, అది కన్నడ. మా అందరికీ కూడా కర్ణాటకలో చాలా కన్నడ పాటలు విని ఫోక్ సాంగ్స్ ఇవన్నీ వింటూ పెరిగిన వాళ్ళం. అందుకనే రాజమౌళి కూడా బంద బంద సామి బంద అని యూజ్ చేసి అడిగింది. యూజ్ చేసిందే మళ్ళీ చేయొచ్చని ఎన్నిసార్లు విన్నా అక్కడ ఒక చెరుగళ్ళు ఉన్నాయి, ఆ పిండే కొద్దీ వస్తూనే ఉంటుంది రసం. అది ఎందుకు బంద బంద ఇందులో యూజ్ చేసామని సినిమా చూస్తే అర్థమవుతుంది. తర్వాత ఇందులో పాటలండి, పెళ్ళిళ్ళలో పందిరి వేసి జరిగే సాంప్రదాయమైన పెళ్ళిళ్ళకి పూజారి గారు ఉంటారు, మంత్రాలు ఉంటాయి, మేళతాళాలు ఉంటాయి. అయితే రిజిస్ట్రార్ ఆఫీసులో జరిగే పెళ్ళికి పూజారులు ఉండరు, మంత్రాలు ఉండరు, మేళతాళాలు ఉండరు, సంతకాలు ఉంటాయి. ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ వచ్చి వాళ్ళు వాళ్ళు కూడా గ్రూప్ ఫోటో ఉంటుంది ఉంటే మహా అయితే. అట్లాంటి రిజిస్ట్రార్ ఆఫీసులో జరిగే పెళ్ళి పెళ్ళి లాంటి పాటలు అండి ఇవన్నీ. అందుకనే రెగ్యులర్గా మాకు అనంత శ్రీరామ్ గారు చాలా మిత్రులు, ఏమడిగినా వెంటనే వాలిపోయి కాకిదో కరిమితే వాలిపోయి వచ్చి పాటలు రాస్తారు. అయితే ఈ పాటలన్నీ కూడా మనం మాట్లాడుకునే భాషకి కనెక్ట్ అవ్వాలి. ఇందులో పాండిత్యం కానీ ఇందులో ఏమీ దేంతోనూ పని లేదు. అది ఏ లాంగ్వేజ్ అన్నా వాడు ఒక వర్డ్ కన్నడలో రావచ్చు, ఒక వర్డ్ మరాఠీ మరాఠీలో కూడా రావచ్చు అనే ఉద్దేశంతో ఆదిత్యాన్ని పిలిపించి నువ్వు అతనికున్న క్యాలిబర్లో పాటలు రాయమన్నాను. అంటే ఇవి అందరికీ కనెక్ట్ అవ్వాలనే ఉద్దేశంతో ఒక ఎక్స్పెరిమెంట్ చేశానండి. అందువల్ల మీకు అన్ని లాంగ్వేజ్లో మాటలు వినబడుతున్నాయి. ఆదిత్య చాలా చక్కగా రాశాడు అన్ని పాటలు, ఆరు పాటలు రాశాడు. చాలా కంగ్రాట్స్ ఆదిత్య, చాలా మంచి కుర్రవాడు, పైకి పైకి వస్తాడు. ఇంకేముందండి చెప్పేది ఏముందండి, అంతకుమించి చెప్పడానికి ఏం లేదు. అందరూ ఆర్టిస్టులు అందరూ చాలా చక్కగా చేశారు. అందరూ చాలా కొత్త వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళు చాలా అద్భుతంగా చేశారు. పాత వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు, అందరూ చాలా చక్కగా చేశారండి. అందరూ న్యాయం చేకూర్చారు. ఏమండి కాంచీ చెప్పారు కదండి, కాంచీ గురించి అందరూ. ఆఫ్రికాలో దూడల పెంపకం, కోళ్ల పెంపకంలో ఉన్న లోటుపాట్ల గురించి కనుక్కోవాల్సి వస్తుంది. కానీ అతనేమి వ్యవసాయదారుడు కాదు. సడన్గా ఏదో శ్రీనాథ కవి సార్వభౌముడు రాసిన ఏదో ఒక కావ్యంలో ఒక పద్యం అడిగితే చెప్తాడు, అతనేమి కవి కాదు. ఇట్లా చాలా ఉన్నాయండి. అంటే ఇవన్నీ తెలిసి ఉన్నవాడు డైరెక్టర్ అని నా ఉద్దేశం. డైరెక్టర్కి ఇవన్నీ తెలియాలి. అలాగే రాజమౌళి కూడా, వాళ్ళు ఏ శాఖలోనూ ఉత్తీర్ణులు కాదు, పరిపూర్ణులు కాదండి. కానీ వాళ్ళకి అన్నిటి మీద అవగాహన ఉంది. అట్లా ఉండడమే అది డైరెక్టర్ కావాల్సిన ప్రాథమిక లక్షణం. దాన్ని నేను కామన్ సెన్స్ అంటాను. అది వాళ్ళకి మెండుగా ఉంది. అదే వాళ్ళకి శ్రీరామరక్షణ భావిస్తూ కాంచీకి అంతా విజయం సాధించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కోరుకుంటూ వారిని వేదిక మీదకి ఒకసారి ఆహ్వానించేస్తున్నాం.
రారా ఇంటిరా.
రెండు ఎంట్రీలు ఇచ్చారు ఒకసారి.
పెద్ద ఇది థ్రిల్లర్ అని అర్థమవుతుంది చూసే వాళ్ళందరికీ. పెద్దగా చెప్పకూడదు, కానీ ఏదో చెప్పాలి, చెప్పకపోతే బాగోదు. కాబట్టి నువ్వు చక్కగా చెప్తావని ఆశిస్తూ నేను రెస్ట్ తీసుకుంటాను.